వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ముందుగా ఖాసిం భార్య అయిన రజియా దురాశ గురించి తెలుసుకుందాం. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు ఆలీబాబాకి దీనారాలు ఎలా లభించాయో తెలియగానే రజియాకి దురాశ కలిగింది. తన భర్తతో, చూడు, ఇప్పుడు నీ తమ్ముడు మనకంటే ధనవంతుడు అయ్యాడు. అది నీకులాగా కష్టపడి కాదు, తేరగా వచ్చిన సొమ్ముతో. ఆ దొంగల గుహలో ఇంకా ఎంతో సంపద ఉందని చెప్పాడుగా మీ తమ్ముడు. వెంటనే నువ్వు వెళ్ళి కొంత సంపదను తీసుకురా అంటూ పోరు పెట్టుకుంది. ఖాసింకి తను కూడా వెళ్ళి కొంత సంపద లేదా వీలైతే దొంగల గుహలో ఉన్న మొత్తం సంపద తీసుకురావాలని మనసులో ఉంది. కానీ తను దొంగలకి పట్టుబడితే మొదటికే మోసం వస్తుందని భయపడుతున్నాడు. అదే మాట భార్యతో కూడా చెప్పాడు. భయపడకు, నీ తమ్ముడు తెచ్చినట్లే రెండు మూడు మూటల్లో పట్టినన్ని వరహాలు నగలు కుక్కురా, కొన్నాళ్ళు ఆగాక మళ్ళీ పోవచ్చు అని అంది. నువ్వు ఈ నగరంలోనే గొప్ప ధనవంతుడివి అయ్యి అందరిలో గౌరవం పొందుతూ ఉంటే నాకెంతో ఆనందంగా ఉంటుంది. నిన్ను వెళ్ళి ధనం తెమ్మంటున్నది నా కోసమా, నీ గౌరవం కోసమే కదా అని అంటూ ఖాసిం భార్య అతనికి ధైర్యం చెప్పి మొత్తానికి దొంగల గుహ దగ్గరకు పోయి తేగలిగినంత సొమ్ము తేవడానికి ఒప్పించింది. ఖాసిం తమ్ముడి దగ్గర మరోసారి పూర్తి వివరాలను తెలుసుకుని దొంగల గుహకి వెళ్ళి వస్తానని అన్నాడు. ఆ రాత్రి రజియాకు నిద్ర పట్టలేదు. ఖాసిం దొంగల గుహలోకి పోయినట్టు, నూరు గాడిదల మీద దొంగల గుహలో ఉన్న సంపదనంతా తరలించుకు వచ్చినట్లు, తన ఒంటి నిండా బంగారు ఆభరణాలు దిగేసుకున్నట్లు, సుల్తాను గారి భార్య తనకు స్నేహితురాలు అయినట్లు కలల మీద కలలు కంటూ ఆ రాత్రంతా గడిపింది. ఖాసింకి కూడా నిద్ర పట్టలేదు. ఇంచుమించుగా అతను కూడా రజియా కన్న కలలు లాంటివే కంటూ గడిపాడు. ఖాసిం దొంగల గుహకు ప్రయాణం అవ్వడం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరునాడు ఖాసిం ఆలీబాబాని అడిగి దొంగల గుహ గురించి వివరాలు తెలుసుకుని రెండు గాడిదలను తీసుకుని సంపదను తీసుకురావడానికి బయలుదేరాడు. రజియా ఎండు రొట్టెలు, తీయని ఖర్జూరాలు ఒక మూటగా కట్టి ఇచ్చి ఎన్నో జాగ్రత్తలు చెప్పి పంపించింది. ఖాసిం ఆలీబాబాని అడిగి దొంగల గుహ గురించి వివరాలు తెలుసుకున్నాడు. కానీ తను దొంగల గుహకు పోయే ఆలోచనలో ఉన్నానన్న విషయం మాత్రం ఆలీబాబాకు చెప్పనే లేదు. అలా చెబితే తన వెంట మళ్ళీ ఆలీబాబా వచ్చి మళ్ళీ కొంత ధనం తెచ్చుకుంటాడేమోనని కాసిం ఉద్దేశం. ఆలీబాబా చెప్పినట్లుగా కొండల దగ్గరకు దారిని జాగ్రత్తగా చూసుకుంటూ సరిగ్గా మధ్యాహ్నం వేళకు మైదాన ప్రాంతాన్ని చేరుకున్నాడు ఖాసిం. ఆ మైదానంకి ఎదురుగా ఉన్న కొండలోనే ఉంది దొంగల గుహ. కానీ అది బయటికి అస్సలు కనిపించదు. గుహ కొండలో మూయబడి ఉంటుంది. కొత్త వాళ్ళు కనిపెట్టడం చాలా కష్టం. అందుకనే దొంగలు ఆ గుహని ఎంచుకున్నారు. పైగా ఆ గుహ ఎవరన్నా కనిపెట్టినా మంత్రం చదివితే కానీ అది తెరుచుకోదు, దారి ఏర్పడదు. కళ్ళు చిట్లించుకు చూచినా ఆ కొండల వరుసలో గుహ ఎక్కడ ఉందో అతనికి అర్థం కాలేదు. ఇప్పుడెలా అని అనుకున్నాడు.
అప్పుడు గుర్తొచ్చింది కాసింకి, దొంగలు వచ్చినప్పుడు ఆ గుహకి ఎదురుగా మైదానంలో ఉన్న గుట్ట చాటుగా దాక్కున్నానని ఆలీబాబా చెప్పిన విషయం. ఆ గుట్టను ఆధారంగా చేసుకుని ఎదురుగా ఉన్న కొండ దగ్గరకు పోయి జాగ్రత్తగా చూశాడు. గుహ ఉన్నట్లయితే కనిపించలేదు. కానీ దొంగలు గుహలోకి పోయి వస్తూ ఉండడం వలన అక్కడ ఏర్పడిన బాట కనిపించడంతో ఆ ఎదురుగానే గుహ ఉండి ఉంటుందన్న నిర్ణయానికి వచ్చేశాడు ఖాసిం. వెనక్కి తిరిగి వచ్చి గాడిదలను మైదానంకి ఇవతలగా ఉన్న పచ్చిక పొదల్లోకి తోలి తిరిగి గుహ దగ్గరకు పోయి మంత్రం చదివి లోపలకు పోయి మళ్ళీ మంత్రం చదివి ద్వారం మూసేసి లోపలకు నడిచాడు. నెమ్మదిగా తడుముకుంటూ లోపలకు నడిచి చివరికి విశాలంగా ఉన్న ప్రాంతాన్ని చేరుకున్నాడు. అక్కడ వెలుగు ప్రసరిస్తోంది. కొండ పై భాగంలో ఎక్కడో ఏర్పాటు చేసిన రంధ్రాల ద్వారా సూర్యకాంతి ఆ ప్రదేశంలో పడడం వల్ల కొండ గుహలో ఉన్న బయట ఉన్నట్లే అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ గదిలో ఉన్న పెద్ద పెద్ద పీపాలను చూస్తేనే అలీబాబా చెప్పిన విషయం గుర్తుకు వచ్చి దొంగల సొత్తంతా వాటిలోనే భద్రపరిచారని గ్రహించి ముందుగా తన ఎదురుగా ఉన్న పీపా మూతను తెరిచాడు. ఆ పీపా నిండా రత్నాలు, హారాలు, వజ్రాలు, మణిమాణిక్యాలు ఉన్నాయి. ఖాసింకి అంతులేని సంతోషం వేసింది. ఒక్క పీపాను తన వెంట తీసుకుపోగలిగితే చాలు, తనతో పాటు ఏడు తరాలు కూర్చుని తిన్నా తరగనంత సంపద తన సొంతం అవుతుంది అని అనుకుని మరో పీపా తెరిచాడు. దాని నిండా వెండి వస్తువులు ఉన్నాయి. మూడో పీపాను తెరిచాడు. దాని నిండా బంగారు దీనారాలున్నాయి. అలా మొత్తం పీపాలన్నీ తెరిచి చూశాడు. కొన్నింటిలో దీనారాలు, మరి కొన్నింటిలో వజ్రవైడూర్యాలు. అంత సంపదను ఒక్కసారిగా చూడటంతో కాసింకు ఆనందం, ఆశ్చర్యం ఒకేసారి ముంచుకొచ్చేశాయి. ఆ సంపదలో ఏమి తీసుకుపోవాలో అర్థం కాలేదు. ముందుగా వజ్రాలు, రత్నాలను రెండు మూటలుగా కట్టాడు. అవి వద్దనుకుని వాటిని కింద పోసి భార్య కోసం బంగారు ఆభరణాలను మూటలుగా కట్టాడు. తిరిగి మళ్ళీ అవి వద్దులే అని దీనారాలు తీసుకుపోతే కావలసినన్ని ఆభరణాలు తయారు చేయించుకోవచ్చు అని అనుకుని వాటిని కూడా కింద పోసి బంగారు దీనారాలను రెండు మూటలుగా కట్టి, అమ్మయ్యా, ఇప్పుడు నేను నా తమ్ముడు కంటే ఎంతో ధనవంతుణ్ణి అని అనుకున్నాడు. అప్పటికీ కాసింకి ఆశ తీరలేదు. ఇంకా ఇంకా ధనం తీసుకుపోవాలని అనుకున్నాడు. రెండు గాడిదలను కాకుండా నూరు గాడిదలను తీసుకువస్తే బాగుండేది అని అనుకున్నాడు. తనకి అంత మంచి సలహా ఇచ్చినందుకు భార్యను మనసులోనే ఎంతగానో మెచ్చుకున్నాడు. కాలు నిలవక అటు ఇటు తిరిగాడు. మళ్ళీ మర్నాడు దొంగల గుహకు వచ్చి ఇంకా ధనం తీసుకుపోవాలని అనుకున్నాడు. ధనాశలో పిచ్చి ఆనందంతో ఉన్న ఖాసిం మనసు మనసులో లేదు. మూటలు కట్టిన ధనాన్ని గబగబా గుహద్వారం దగ్గరకు చేర్చి, నేను రెండు గాడిదలను తెచ్చాను కదా, ఒక్కొక్కటి రెండు మూటలను సులువుగా మోస్తుంది అని అనుకుని మళ్ళీ వెనక్కుపోయి కింద పోసిన రత్నాలు వజ్రాలను ఒక మూటగా, బంగారు ఆభరణాలను మరో మూటగా కట్టి ఆ రెండు మూటలను అతి కష్టం మీద గుహద్వారం దగ్గరకు ఈడ్చుకువచ్చాడు. అప్పటికి ఖాసిం ఆ గుహలోకి అడుగుపెట్టి చాలాసేపు అయ్యింది. అడవిలో అంత దూరం నడవడం, గుహలో శ్రమపడటంతో అతనికి నీరసం వచ్చింది. రజియా కట్టించిన రొట్టెల మూట విషయం జ్ఞాపకానికి వచ్చి గబగబా దాన్ని విప్పి నాలుగు రొట్టెలను తిన్నాక కాస్తంత స్థిమితపడ్డాడు. కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని పైకి లేచి, ఇక ఇక్కడ ఉండడం క్షేమం కాదు, ఏ క్షణానైనా దొంగలు వచ్చే ప్రమాదం ఉంది అని అనుకుంటూ గుహద్వారం తెరవడానికి మంత్రం చదవబోయాడు. సమయానికి మంత్రం గుర్తుకు రాలేదు. ఖాసింకి విపరీతమైన భయం వేసింది. ఒళ్ళంతా చెమటలు పట్టి తడిసిపోయింది. కాళ్ళు చేతుల్లో సన్నగా వణుకు మొదలైంది. తెలియకుండానే ఏడుపు కూడా తన్నుకు వచ్చేసింది. కన్నీరు కారుస్తూ దిగులు పడిపోయాడు. అయ్యో, ఇప్పుడెలా? అనవసరంగా నా తమ్ముడి కంటే ధనవంతుడి కావాలన్న దురాశతో ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు గాని దొంగలు వచ్చారంటే వెనక ముందు చూడకుండా నన్ను ఖతం చేసి పారేస్తారు అంటూ రోధించసాగాడు. ఏడుస్తూనే తనని దొంగల గుహకు పోయి సొత్తు తీసుకురమ్మని కోరిన భార్యను నానా విధాలుగా తిట్టుకున్నాడు. గుహకు తిరిగి వచ్చిన దొంగల గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆలీబాబా సొత్తు దోచుకుపోయిన రోజున గుహకు వచ్చిపోయిన దొంగలు అప్పటి నుండి ఇప్పటి వరకు తాము దోచుకున్న సొత్తును దాచుకోవడానికి తిరిగి సరిగ్గా అదే రోజు గుహకు వచ్చారు. ఖాసిం కర్మ కాలింది. పాపం లోపల అతడు ఏడుస్తూ ఉండగానే దొంగల నాయకుడు గుహద్వారం తెరుచుకోవటానికి బయట నుంచి మంత్రాన్ని చదివాడు. కిరకిరమంటూ చప్పుడు చేస్తూ గుహద్వారం తెరుచుకుంది. ఆ ద్వారం పూర్తిగా తెరుచుకునేదాకా ఖాసిం అక్కడే ఉండి ఉంటే వెంటనే దొంగల కంట పడిపోయేవాడు. కానీ ద్వారం చప్పుడు వినగానే దొంగలు గుహకు వచ్చారని గ్రహించిన అతడు తిరిగి గుహలోకి పరుగు తీశాడు. ఖాసిం ప్రాణాలు కాపాడుకునే హడావిడిలో ద్వారం దగ్గరకు చేర్చిన మూటల సంగతి మర్చిపోయాడు. గుహలోకి అడుగు పెడుతూనే ద్వారం పక్కన ఉన్న మూటలను గమనించాడు దొంగల నాయకుడు. వెంటనే ద్వారాన్ని మూసేస్తూ, అరే, ఎవరో చోర్కా బద్మాష్ గాడు మన గుహలోకి వచ్చాడు, పోయి వెతకండి, వాడు కనిపిస్తే వెంటనే కత్తికో కండగా నరికి పారేయండి అంటూ పెద్దగా అరుస్తూ హెచ్చరించాడు. దొంగల నాయకుడి అరుపులు విన్న ఖాసిం పై ప్రాణాలు పైనే పోయాయి. తనకిక చావు తప్పదు అనిపించింది. కొంతమంది దొంగలు ద్వారం దగ్గర కాపలా ఉండి మిగతా దొంగలందరూ బిలబిలమంటూ కత్తులు చేతులతో పట్టుకుని గుహలోపలికి వచ్చేశారు. దొంగల కంటపడకుండా ఉండడానికి ఒక పీపా పక్క నుండి మరో పీపా పక్కకి తప్పుకుంటూ కొంతసేపు ప్రాణాలు కాపాడుకున్నాడు ఖాసిం. అతని అదృష్టం ముఖం చాటు చేసుకుంది. ఖాసిం ఒక దొంగ కంట పడనే పడ్డాడు. రై రండిరా, మన గుహలోకి వచ్చిన బద్మాష్ గాడు ఈ పీపా పక్కన దాక్కున్నాడు అంటూ వాడు మిగతా దొంగల్ని హెచ్చరిస్తూ కత్తిని ఖాసిం పైకి విసిరేశాడు. ఆ కత్తివేటు నుంచి ఖాసిం తప్పించుకుని చూసేసరికి అతన్ని చుట్టుముట్టేశారు మిగిలిన అందరు దొంగలు. దొంగల నాయకుడు ముందు ఖాసింని నుంచోబెట్టారు వాళ్ళందరూ. ఏయ్, ఎవరు నువ్వు అంటూ అడిగాడు నాయకుడు. ఖాసిం భయంతో మాట్లాడలేదు. లోపలికెలా వచ్చావు అంటూ గద్దించాడు నాయకుడు. ఈసారి ఖాసిం మళ్ళీ బదులివ్వలేదు.
చెప్పు, లేకపోతే నరికేస్తా అంటూ కత్తి ముందుకు చాపి ఖాసిం గొంతుకు ఆనించి గట్టిగా అరిచాడు. ఖాసిం ఇంతకుముందు మీరు వచ్చిపోయినప్పుడు గుట్టపక్కనే ఉండి గమనించానని అబద్ధమాడాడు. దొంగల నాయకుడికి సందేహం వచ్చింది. వాళ్ళు గుహకొచ్చిపోయింది వారం క్రితం. ఈ వారం నుండి రోజూ వచ్చి ఇలా తమ సొత్తునంతా మూటలు కట్టుకు తీసుకుపోతున్నాడన్న అనుమానం కలిగింది. అదే విషయాన్ని ఖాసింని ప్రశ్నించాడు. ఖాసిం వారం నుండి గుహద్వారం తెరిచే మంత్రం రాక లోపలనే ఉండిపోయానని అబద్ధమాడాడు. వెంటనే దొంగల నాయకుడికి పట్టరాని కోపం వచ్చేసింది. అంతే, ఒక్క వేటుతో కాసిం తలను నరికేశాడు. పాపం, ధనాశ కొద్దీ, భార్య పోరు కొద్దీ తమ్ముడి కంటే ధనవంతుడు కావాలని దొంగల గుహలోకి అడుగుపెట్టిన కాసిం చివరికి దొంగల కత్తికి బలై ప్రాణాలు కోల్పోయాడు. తలలేని కాసిం మొండెంను గుహ మధ్యలో వేలాడదీయమని అనుచరులకు ఆజ్ఞాపించి కాసిం కట్టుకున్న మూటల్లోని సొత్తును తిరిగి పీపాల్లోకి చేర్చమన్నాడు. దొంగలు అలానే చేశారు. గుహలో వేలాడుతున్న కాసిం తలలేని మొండెం చూస్తూ, ఈసారి ఎవడన్నా ఈ గుహలోకి అడుగు పెడితే ఈ మొండెం చూసి గుండాకి చస్తాడు అంటూ పెద్దగా నవ్వాడు. మిగతా దొంగలు కూడా ఆ నవ్వుతో శృతి కలిపారు. ఆ తరువాత కొంతసేపు గుహలో గడిపి దొంగలు తిరిగి దొంగతనాలు చేయడానికి ఊళ్ళ మీదకు పోయారు. ఆ రాత్రి గడిచిపోయింది. దొంగల గుహకు వెళ్ళిన కాసిం తిరిగి రాలేదు. ఆ రాత్రంతా రజియా ఎదురు చూస్తూనే ఉండిపోయింది. బారెడు పొద్దెక్కినా భర్త రాకపోవడంతో ఆమెలో కంగారు మొదలైంది. అయ్యో పాపిష్టిదాన్ని, పోరి పోరి మరీ దొంగల గుహకు పోయి రమ్మని పంపించాను, అక్కడ ఏం జరిగిందో అనుకుని కుమిలి కుమిలి ఏడవసాగింది. కాసిం ఇంట్లో మార్జియానా అనే సేవకురాలు ఉన్నది. మార్జియానా తెలివైన పిల్ల, చురుకైనది. చిన్నప్పటి నుండి కాసిం ఇంట్లోనే పెరిగింది. ఆ కుటుంబానికి ఎంతో విశ్వాసపాత్రురాలైన సేవకురాలు ఆమె. మార్జియానాను పిలిచి జరిగినదంతా ఆమెకు చెప్పి, ఈ విషయం పోయి నా మరిదికి చెప్పు, నీ యజమాని జాడ తెలుసుకుని వస్తాడేమో అడిగిరా అంటూ మార్జియానాను ఆలీబాబా ఇంటికి పంపింది రజియా. మార్జియానా పోయి ఆలీబాబాకు అతని భార్యకు జరిగినదంతా చెప్పింది. ఆలీబాబా అది విని కంగారు పడ్డాడు. వెంటనే మార్జియానా వెంట కాసిం ఇంటికి వచ్చాడు. ఆలీబాబాను చూస్తూనే కాసిం భార్య రజియా, మరిది, నా పోరు భరించలేకే నిన్న ఉదయం నీ అన్న నీకులా సొత్తు తీసుకురావడానికి దొంగల గుహకు వెళ్ళాడు. అక్కడ ఏం జరిగిందో ఇంతవరకు తిరిగి రాలేదు అంటూ ఏడుస్తూ చెప్పింది. అయ్యో, ఎంత పని చేశావు వదినా, ఆ దొంగలు అసలే కిరాతకుల్లా ఉన్నారు. నాకు ఒక్క మాటైనా చెప్పి ఉంటే అన్నను వెళ్ళనిచ్చేవాడిని కాదు. అంతగా ధనం కావాలనుకుంటే నేను తెచ్చిన వాటిలో సగం పంచి ఇచ్చేవాడిని కదా. సరే, నువ్వేం కంగారు పడకు, నేను ఇప్పుడే పోయి చూసి వస్తాను అంటూ తన గాడిదను తీసుకుని అప్పటికప్పుడు దొంగల గుహకు ప్రయాణమయ్యాడు ఆలీబాబా. మిగిలిన కథను తరువాయి భాగంలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.